హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇది మండే మండే వ్లాగ్ అనమాట. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అనేది అవుతూ ఉంటుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మాత్రంగా సోమవారం కదా, మూడో సోమవారం. ఇక్కడైతే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచాను అనమాట. ఇల్లు మొత్తం నైటు క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం నైటే క్లీన్ చేసేసుకొని శివ పూజకి కావాల్సినవన్నీ ముందు రోజే తెచ్చి పెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ వేరంగా పూజ చేసుకుందామనేసి. ఇక్కడైతే మాత్రంగా ఇంకా మార్నింగ్ అయితే లేచాం కదా, ఇక్కడ ఇల్లంతా క్లీన్ అయితే చేసుకొని శివ పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా తెచ్చుకొని అవే చూపెడుతున్నాను, అన్నీ తెచ్చేసుకున్నాను అనేసి. మేము బెంగళూరులో ఉన్నప్పుడైతే పువ్వులు చాలా చవకగా ఉండేవండి. ట్వంటీ రూపీస్కి చాలా పువ్వులు వచ్చాయన్నమాట. ఇక్కడ మేము ఇప్పుడు మణుగూరులో ఉంటున్నాం కదా, ఫిఫ్టీ రూపీస్కి ట్వంటీ ఫైవ్ ఫ్లవర్స్ ఇస్తారనమాట. One each flower two rupees అనమాట. ఇంకా అందుకని యాభై రూపాయల పువ్వులు అయితే తెచ్చేసి ఇంకా ఇంటి ముందు మందార పువ్వులు ఉంటే తెంపానమాట. ఇక్కడ నైటు ఇంకా ఇల్లంతా ఒత్తేసుకున్నాను. ఒత్తేసుకున్న తర్వాత ద్వారబంధం కూడా పసుపు కుంకాలు పెట్టేసి ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇల్లు మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా తులసమ్మ కాడ దీపం పెట్టుకొని దీపం అయితే వదలడానికి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఫాస్ట్ మోడ్లో పెట్టానండి. ఇంకా మేము ఉండే దగ్గర చెరువులు అలాంటివి ఇంకా ఏదంటే నదులు గట్రా ఏమీ అంత దగ్గరలో లేవు. వెళ్తే భద్రాచలం వెళ్ళాలి. ఇంత పొద్దున్నే వెళ్ళాలంటే చాలా కష్టం కదా. అది కూడా మా హస్బెండ్ కూడా ఎక్కడైతే లేరు. అందుకనేసి ఇంట్లో అయితే సోమవారం సోమవారం ఈ విధంగా పల్లెంలో అయితే దీపం అయితే వదులుతానమాట. ఇక్కడైతే మాత్రంగా ముందు తులసమ్మకి దండం పెట్టేసుకొని ఇక్కడ దీపం పెట్టుకున్న తర్వాత గణపతిని చేసి గణపతికి ప్రసాదం పెట్టేసి ఈ విధంగా దీపం అయితే వదులుతాను. ఒక్కోసారి తెప్పలు దొరకకపోతే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అందులో పెట్టేసి దీపం అయితే వదులుతాను అనమాట. ఎందుకంటే ఇక్కడ అరటి చెట్లు ఉన్నాయి కానీ చాలా పెద్దగా ఉన్నాయండి బ్యాక్ సైడ్ ఇంటి వెనకతల. అందుకని అవి తెంపడానికి ఒక్కోసారి అవుతాయి, ఒక్కోసారి అవ్వవు అనమాట. తులసమ్మ కాడ దీపం అయిపోయిన తర్వాత దీపం వదిలేసుకునేసరికల్లా ఫోర్ థర్టీ అయ్యిందనమాట. ఇంకా ఇంట్లో పైన కూడా పూజ అయితే చేసేసుకున్నాను. పైన పూజ చేసుకునేసరికల్లా ఫైవ్ ఫిఫ్టీన్ అయిపోయిందనమాట. ఇక్కడ ఫైవ్ ఫిఫ్టీన్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ముందైతే నిత్య పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఇంకా పిల్లలకి లేపాలి కదా, స్కూల్కి టైం అవుతుంది అనేసి ఇంకా వాళ్ళ పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. వాళ్ళకి ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద అయితే మాత్రంగా చపాతీ చేద్దామనేసి పిండి అయితే కలుపుకుంటున్నాను. ఇంకా రుబ్బు అయితే ఏమీ వేయలేదు. అందుకనేసి అదే ఇంట్లో రుబ్బు ఉందనుకోండి, ఒకరోజు దోశలు, ఒకరోజు ఇడ్లీ, ఒకసారి తప్ప ఈ విధంగా ఇడ్లీ రుబ్బుతో దోశ రుబ్బుతో అయితే వాళ్ళకి ఏమైనా టిఫిన్ అయితే వెరైటీ వెరైటీ చేసి పెట్టేసేదాన్ని. ఎక్కువ ఇష్టంగా అయితే దోశలు ఇడ్లీలే తింటారండి. చపాతీ కూడా తింటారు, కానీ ఈ మధ్యన ఎయిట్ నైన్ ఇయర్స్ కాబట్టి పళ్ళు అనేవి ఊడుతూ ఉన్నాయి. అందుకనేసి తినడానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు.
ఇంకా పాలు ఒకవైపు పొయ్యి మీద పెట్టేసి చపాతీ పిండి నానుతుంది అనేసి కలిపేసాను. ఈలోపే శివ పూజకి మొత్తం రెడీ చేసేసుకున్నాను. పీట కడిగేసి పసుపు కుంకాలు పెట్టేసుకున్నాను అనమాట. ఇలా ముగ్గు వేసుకొని గణపతిని చేసి అలాగే శివ పూజకి తల్లి నలుగురు ఉండే ఫోటో మాత్రమే పెట్టుకోవాలి. ఇంకా అయితే నాది ఇది మూడో వారము శివ పూజకి అయితే మాత్రంగా మొత్తం అన్నీ ఈ విధంగా సర్దేసుకున్నాను. సర్దేసుకున్న తర్వాత ఇంకా ఇది ఇంకా వాళ్ళకి పిల్లలకి స్కూల్కి టైం అవుతుంది కదా, ఇంకా వాళ్ళు లేపాలి. ముందైతే వాళ్ళ పనులు చేసేసి స్కూల్కి అయితే దింపేయాలి కదా. అందుకని వాళ్ళకి బట్టలు అనేవి నిన్న ఉతికాను, స్కూల్ యూనిఫార్ము. ఇంకా ఐరన్ బాక్స్తో అయితే మాత్రంగా వాళ్ళ యూనిఫామ్ అయితే ఐరన్ చేస్తున్నాను. ఎందుకంటే ముందు చేసేసాం అనుకోండి, నేను నైట్ చేస్తాను అనుకోండి మర్చిపోయాను అనమాట. నైట్ పడుకునేసరికల్లా లెవెన్ థర్టీ అయ్యింది. ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకునేసరికల్లా మార్నింగ్ మళ్ళీ వేరంగా లేగేసాను కదా, త్రీ ఫోర్ టెన్కి లేసాను అనుకోండి. ఇంకా అందుకనే మార్నింగ్ అయితే వేరంగా వాళ్ళు లెగిసే లోపున వాళ్ళ పనులు చేసేసి పెట్టేశాను అనుకోండి. ఇంకా వాళ్ళకైతే రెడీ చేసుకోవాలి. బ్రష్ ఒకటే వాళ్ళు చేసుకుంటారు, ప్రతి పని నేనే చెయ్యాలి వాళ్ళకి, ఇంకా చిన్నపిల్లలే కాబట్టి. ఇంకా మా పాప అయితే ఒక్కోసారి పౌడర్ వేసుకొని రెడీ అవుతుంది అనమాట, లేదంటే అది కూడా నేనే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఎక్కడైతే వాళ్ళ యూనిఫారాలు అయితే ఐరన్ అయితే చేసేసి సైడ్ పెట్టేసుకున్నాను. ఈ విధంగా ఐరన్ బాక్స్తో అయితే ఎప్పటికప్పుడు ఈ విధంగా ఐరన్ బాక్స్తో వాళ్ళ బట్టలు అయితే ఐరన్ చేస్తూ ఉంటాను అనమాట. యూనిఫార్ము ఏమైనా ఐరన్ చేయకపోతే ముడతలు ముడతగా నలిగిపోయి ఉంటాయి, ఎందుకంటే వైట్ బట్టలు హ్యాండ్ వాష్ చేస్తాము, కలర్ బట్టలు అయితే మిషన్లో అయితే వేసేస్తామన్నమాట. ఇంకా వాళ్ళ బట్టలు అయితే ఐరన్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇంకా పాలు కలుపుదామనేసి వంటగదికి వచ్చాను. పాలు మరిగిపోయాయి కదా, ఈలోపే వేడి నీళ్ళు కూడా తాగడానికి పెట్టేశాను అనమాట. ఇంకా పాలు అయితే మాత్రంగా కలిపేసి సైడ్ని పెట్టేస్తున్నాను, వాళ్ళు లెగిసేసరికల్లా చల్లారుతాయి అనేసి బాగా వేడిగా ఉన్నాయి. ఈలోపు ఇంకా చపాతీ కూడా ప్రిపేర్ చేసి బాక్స్ అయితే రెడీ చేద్దామనేసి వాళ్ళ పని అయిపోయింది అనుకోండి, అప్పుడు నేను పూజ మనశ్శాంతిగా చేసుకోవచ్చు. ఇంకా శివ పూజ కూడా కూర్చుని అంటే at least one and half hour పడుతుంది అనమాట. మంత్రాలన్నీ చదువుకొని పూజ అంతా చేసేసరికల్లా ముందే అన్నీ సర్దుకున్నాను కాబట్టి ఒక వన్ అవర్లో పూజ అయితే అయిపోతుంది. ఇంకా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ కింద ఇంటికాడ తినడానికి, అలాగే స్కూల్కి లంచ్ కూడా పట్టుకెళ్ళడానికి అనేసి ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను. ఇంకా చపాతీలు ఫస్ట్ ముందు వీడియోలో చెప్పాను కదండి, చపాతీలు నాకు చాలా గట్టిగా వచ్చేవి అనేసి. ఇప్పుడు ఇంకా ఆ ప్రాబ్లం అయితే లేదు, చపాతీలు చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇంకా పిల్లలకి ఇంకొక వైపు అయితే వేడి నీళ్ళు కూడా పెట్టేశాను స్నానంకి. హీటర్ ఉంది కానీ ఇంకా ప్లగ్ పెట్టడం అయితే అవ్వదు, అందుకనేసి నాకు కూడా అదే ఇంట్లో ఒక్కళ్ళమే ఉంటాం కదా, పిల్లలు గట్టి ముట్టుకుంటారని భయంకి స్టవ్ మీదే అయితే వేడి నీళ్ళు అయితే కాసుకుంటామండి. ఇక్కడైతే ఇంకా చపాతీలు అయితే చేసేసి వాళ్ళకి బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా వాళ్ళు లెగండి అంటున్నాను, సిక్స్ టెన్ అవుతుంది లెగండి అని చెప్తుంటే వాళ్ళైతే ఇంకా లెగిసి ఒక కూర్చున్నారు కుర్చీల మీద అయితే. ఈలోపు ఇంకా చపాతీలు రెడీ చేసేసి వాళ్ళకి బాక్స్ కూడా కట్టేశాను.
చపాతీ ఇలా అడిచి కాల్చామనుకోండి మొత్తం బాగా కాలుతాయి అనమాట. ఇంకా వాళ్ళకైతే బాక్స్లోకి అయితే ఒకరికి జామ్ కావాలన్నారు, ఒకరికి టమాటా కచ్చప్ కావాలన్నారు. ఆలు కర్రీ చేస్తానన్నాను, వద్దనేసారనమాట. మాకు జాము కచ్చప్పు పెట్టు మమ్మీ అంటే ఇంకా అవే పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళకైతే మాత్రం కన్ను ఇంకా ఏ విధంగా బాక్స్ అయితే రెడీ చేసేసిన తర్వాత ఇంకా వాళ్ళు కూడా రెడీ చేసేసాను. ఇలా రెడీ అయిపోయిన తర్వాత దండం పెట్టుకుంటున్నారు దేవుడికైతే మాత్రంగా పూజ చేస్తాం కాబట్టి. ఇంకా స్కూల్కి అయితే టైం అవుతుంది, సెవెన్ టెన్ అయ్యిందనమాట. ఇప్పుడైతే స్కూల్లో దింపడానికి అయితే వెళ్తున్నాను. డైలీ ఇదే విధంగా ఒక్కోసారి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ చలి బాగా వేస్తుంది, బాబు సైకిల్ మీద వెళ్తున్నాడు కాబట్టి నేనైతే ఇంకా తీసుకొని వెళ్తున్నాను. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా స్కూల్లో అయితే ఇంకా దింపుతున్నాం అనమాట. ఈ విధంగా అయితే మాత్రంగా పాపకి సైకిల్ ఉంది, మళ్ళీ ఎవరు సైకిల్ లేదనుకోకండి, కానీ దీనికి భయము సైకిల్ తొక్కడానికి. నాకు స్కూటీ తొక్కడానికి భయము, దానికి సైకిల్ తొక్కడానికి భయం అనమాట. మా ఇంటికాడ నుంచి చాలా దూరం ఏం కాదు, దగ్గరే స్కూలు, ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇంకా స్కూల్లో దింపేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని పసుపు నీళ్ళు చల్లుకొని ఇంకా పూజ కాడ అయితే కూర్చున్నాను. శివ పూజ అయితే చేసేసుకున్నాను. మూడు వారాలు కంప్లీట్ అయితే అయిపోయింది. ఎక్కడ ఏం ఆటంకం లేకుండా మూడు వారాలు కంప్లీట్గా చేసేసుకున్నాను. ఇంకా శివ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే నిన్న సాయంత్రమే మిషన్లో వేశాను. ఈ బట్టలు కిందకెళ్ళి ఎండ ఎండేసేసి వచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడ నుంచి టైం వచ్చి నైన్ అవుతుంది. గుడికైతే వెళ్ళాము. ఇంటికి వచ్చేసరికల్లా లెవెన్ అయ్యిందనమాట. టెన్ థర్టీ అయింది గుళ్ళో దర్శనం అయిపోయేసరికల్లా. మొత్తం పూజకి అనేది కూర్చున్నాం అనమాట. మొత్తం దర్శనం అయిపోయిన తర్వాత లోపలైతే వీడియో తీయకూడదు, అందుకని ఇంకా వీడియో అయితే తీయలేదు. అందుకని బయటికి ఇంకా వచ్చేసిన తర్వాత వీడియో తీసుకుంటున్నాను. ఇంకా మా ఎదురుగా ఆపోజిట్ ఉన్నది ఇది ఏమంచి పులిగ్రహ ఇచ్చింది. వాళ్ళు మనం పులిహార అంటాం, వాళ్ళు పులిగ్రహ అంటారు. ఇంకా పాయసం ఇచ్చిందనమాట. అదే నేను తింటున్నాను బ్రేక్ఫాస్ట్ కింద. పిల్లలకి చపాతీ చేసి పెట్టేశాను కదా. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే బెండకాయ కర్రీ అలాగే రసము అన్నము వండాను. మార్నింగ్ టిఫిన్ ఏమీ చేయలేదు. గిన్నెలు చూడండి ఎన్నట్టు పడ్డాయో. ఇంకా ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని పిల్లలు వెళ్ళి తీసుకొని వచ్చేసాను అనమాట. వన్ థర్టీకి వెళ్ళాను స్కూల్కి. ఇంటికి వచ్చేసరికల్లా వన్ ఫార్టీ ఫైవ్ అయ్యిందనమాట. ఇంకా పిల్లలకైతే మాత్రంగా ఇంకా అన్నం అయితే పెడుతున్నాను. ఇక్కడైతే ముగ్గురం కూర్చొని అయితే లంచ్ అయితే చేసేస్తున్నాము. లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మరి వీడియో అయితే తీయలేదు. ఇది సాయంత్రం అయితే ఇంకా తినేసి గిన్నెలు పడేసాం కదా, అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా పిల్లలు కలిసి పాలు పెట్టాను అనమాట. సాయంత్రం పూజ అంతా ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత సాయంత్రం పూజ అయితే చేసుకోవాలి. ఇంకా సాయంత్రం పూజ చేసిన తర్వాత వీడియో తీయడం అయితే అవ్వలేదు. ఇక్కడైతే నేను ఈ పనులు చేసుకుంటూ ఉంటే ఇంకా పాప బాబు ఇద్దరు చదువుకుంటున్నారు. వాడికి ఏమైనా డౌట్లు ఉంటే పాప క్లియర్ చేస్తూ ఉంటుంది. వాడికి చదవడం రాకపోయినా చదివిస్తూ ఉంటుంది. ఇంకా మాకు ఇక్కడ యోగా క్లాస్ అనేది అవుతుంది. అందుకనేసి అందరూ ఈ విధంగా వెళ్ళామన్నమాట యోగా క్లాస్కి. ఇంకా మేము వెళ్ళేసరికల్లా ఒక వన్ అవర్ అయిపోయింది అనమాట. మేము ఫైవ్ థర్టీకి రమ్మన్నారు, మేము సిక్స్ టెన్కి వెళ్ళామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ క్లాస్ అనేది అయిపోయిందనమాట. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే రవ్వ దోశలకని కలిపాను, ఎందుకంటే రుబ్బేస్తాను అనుకున్నా మర్చిపోయాను, అందుకనే రవ్వ దోశలనే కలిపాను అనమాట. ఇంకా రవ్వ ఎక్కువ తీసుకొని బియ్యం పిండి మైదా పిండి సేమ్ క్వాలిటీలో తీసుకోవాలన్నమాట. రెండు సమానం తీసుకొని డబల్ రవ్వ తీసుకుంటే దోశలు అనేవి క్రంచీగా బాగా వస్తాయి. ఇంకా చట్నీ కొబ్బరి చట్నీ కూడా చేసేసుకున్నాను. ఇక్కడైతే దోశలు వేసేసి పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా రవ్వ దోశలో ఉల్లిపాయలు ఎలాగో వేయం కాబట్టి క్యారెట్, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు, జీలకర్ర వేసేసి ఇక్కడైతే రవ్వ దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా మా పాపకైతే రవ్వ దోశలు ఇష్టం, కానీ మా బాబు కష్టంగా తింటాడు. వాడికి ఎప్పుడు ఇడ్లీ దోశ అంటాడు, ఎక్కువ దోశలు తింటూ ఉంటాడు. ఆ దోశలు ఎగ్గయ్యు అవి అనేసి చెప్తాడు. ఇప్పుడు కార్తీక మాసం కదా, వాడు అంతగా అడగడం మానేశాడు అనమాట. ఇంకా ఇక్కడైతే నైట్ డిన్నర్లో అయితే వాళ్ళు తినేశారు. వాళ్ళు తినేసిన తర్వాత నేను కూడా వేసుకొని తినేసాము. ఇంకా వీడియో అయితే ఇంతటితో క్లోజ్ అయితే చేసేస్తున్నాము ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం సింక్లో తినేసి పడేసాము. మొత్తం ఈ విధంగా ఉంటుంటేనే ఇంకా టైం నైన్ థర్టీ అయిపోతుంది. మార్నింగ్ వేరంగా లేచాము కదా, మళ్ళీ తెల్లవారు లేగాలని పడుకుడిపోతున్నాము. మన వీడియోని ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.